ఏదైతే మా రారాజు ఉన్నారో ఆయనకు ఒక యువరాజు ఉన్నారు కదా, ఆయన ముప్పై ఎకరాల ఐదు సెంట్ల భూమిని ఒక ఆర్డీఓ గారిని ఎంఆర్ఓ గారి ద్వారా ఒక లెటర్ పుట్టించి ఏదైతే గవర్నమెంట్ భూమి ఉందో దానికి పద్దెనిమిది ఎకరాల మూడు సెంట్లు మా యువరాజు పేరు మీద, పద్దెనిమిది ఎకరాల రెండు సెంట్లు వాళ్ళ కూతురు పేరు మీద రిజిస్ట్రేషన్ జరిగింది. ఇది అన్యాయము, ఇది ప్రజల సొమ్ము.
సాయి లీలలు ఈరోజు మీ ఒక కొత్త ఎపిసోడ్తో మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అయ్యా, ఏదైతే మా ఆదోని మండిగిరి సర్వే నంబర్ అరవై ఆరు ఏదైతే ఉందో అది గవర్నమెంట్ భూమి. దాని పక్కనే ఇరవై తొమ్మిదో సర్వే నంబర్ అది L C land, land ceiling land కింద పదహైదు మంది రైతులకి సోదరులు ఈరోజు దు పొలాన్ని దున్నుకుంటున్నారు. ఆ మేము ఏదైతే ఇరవై ఏళ్ళ నుంచి మా స్వాధీనంలో ఉంది ఇది ఎల్సీ ల్యాండ్, ఇది మాకు పట్టాలు ఇవ్వమని కోరితే వాళ్ళు చెప్పులు అరిగిపోతున్నాయి. ఇరవై ఏళ్ళు అయితే కూడా వాళ్ళకి ఈ రోజు వరకు భూ హక్కు పత్రం ఇవ్వడం లేదు. కానీ మా ఆదోని ఎమ్మెల్యే గారు ఏదైతే అరవై ఆరు సర్వే నంబర్ ఏదైతే ఉందో ముప్పై ఆరు రోజుల్లో ముప్పై ఆరు ఎకరాల భూమిని ముప్పై ఆరు రోజుల్లో ఒక లెటర్ పెట్టుకొని ఆర్డీఓ కలెక్టర్ ఆర్డీఓ ఎంఆర్ఓతో లెటర్ పెట్టుకొని కన్వర్షన్ లెటర్ తీసుకొని ముప్పై ఆరు గంటల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇది గవర్నమెంట్ భూమి, ఇది ప్రజల సొమ్ము. మీరు ఇది ఈ ప్రజల సొమ్ముని దోచుకున్నారు. మాదేదైతే పవన్ కళ్యాణ్ ప్రభుత్వం కానీ పొత్తులో.